Warangal MP Pasunuri Dayakar BRS కు గుడ్ బై చెప్పే యోచనలో ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. ఈ ప్రచారాన్ని బలపరిచేలా ఆయన సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డితో సమావేశమయ్యారు. మంత్రులు కొండా సురేఖ, పొంగులేటి శ్రీనివాసరెడ్డిల సమక్షంలో సీఎంతో సమావేశమయ్యారు పసునూరి. కాంగ్రెస్ లో చేరతారని అనుకుంటున్నారు. ఈ ఎన్నికల్లో వరంగల్ ఎంపీ టికెట్ ను బీఆర్ఎస్ కడియం కావ్యకు టికెట్ ఇవ్వడంతో కినుకు వహించారు దయాకర్. రేటు ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్.
సౌజన్య, ఉమ్మడి వరంగల్ జిల్లాలో బీఆర్ఎస్ నేతలు ఒక్కొక్కరుగా బయటికి వెళ్తున్న పరిస్థితి చూస్తున్నాము. అందులో ఇప్పటికే మాజీ ఎమ్మెల్యేలు అందరూ కూడా ఒక్కొక్కరుగా బయటికి వెళ్లారు. ఇప్పటికే మున్సిపల్ కౌన్సిలర్లు, చైర్మన్లు, గ్రేటర్ కార్పొరేషన్ వరంగల్లోని కార్పొరేటర్లు, మేయర్ సహా అందరూ కూడా కాంగ్రెస్ గూటికి పయనం అవుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. దీంట్లో ఇప్పటికీ ప్రతి రోజుకొక బీఆర్ఎస్ చెందినటువంటి నేతలైతే అసంతృప్తితోటి బయటికి వెళ్తున్న పరిస్థితి. అదే కోవలోకి ప్రస్తుత సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి పసునూరి దయాకర్ ఈ రోజు కొద్దిసేపటి క్రితమే తెలంగాణ రాష్ట్ర సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశాడు. జిల్లా మంత్రి అయినటువంటి కొండా సురేఖ నేతృత్వంలో తన ముఖ్య అనుచరులతోటి వెళ్లి సీఎం రేవంత్ రెడ్డి తోటి కలిసి రేవంత్ రెడ్డి కలిసి బోకే ఇచ్చి మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. సౌజన్య, ముఖ్యంగా ఆ కలయికలో వచ్చినటువంటి కీలక అంశాలు బీఆర్ఎస్ పార్టీకి ఇప్పటికి మాదిగలకు తీవ్ర అన్యాయం చేసింది. అందులో మాదిగ ఉప ముఖ్యమంత్రి ఉన్న రాజయ్యను తొలగించడమే కాకుండా మొన్నటి అసెంబ్లీ ఎన్నికలలో తనకు సీటు ఇవ్వకుండా పక్కకు నెట్టేసింది. ఇప్పుడు స్వయంగా నన్ను కూడా పక్కకు పెట్టారంటూ కూడా తన ఆవేదనను వ్యక్తం చేసిన సమయంలో సీఎం రేవంత్ రెడ్డి కూడా కలగజేసుకొని ఖచ్చితంగా కాంగ్రెస్ లో మాదిగలకు సముచిత స్థానం కల్పిస్తాము, అందరూ కూడా రండి పార్టీలోకి అని చెప్పేసి సాదరంగా ఆహ్వానించడంతో అయితే ఆ పార్టీలోకి మరి కాసేపట్లో గాంధీ భవన్ కు చేరుకొని అక్కడ రాష్ట్ర ఇన్ఛార్జ్ దీపా మున్షి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకునే అవకాశం అయితే ఉంది సౌజన్య. ఈ నేపథ్యంలో కొండ సురేఖ జిల్లా మంత్రిగా ఉంది. వరంగల్ సంబంధించినటువంటి కీలక పరిణామానికి సంబంధించి ఆమె ఒక ముందడుగు వేసి ఈ యొక్క దయాకర్ను సీఎం ను కల్పించడంలో కీలక భూమిక పోషిందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఇటు బీఆర్ఎస్ నేతలు ఇప్పటికే ఆరూరి రమేష్ ఎపిసోడ్ గత 3 రోజులుగా మనం చూస్తున్నాము. ముఖ్యంగా ఆరూరి రమేష్ ఎంపీ టికెట్ ఆశించాడు. ఈ నేపథ్యంలో హైడ్రామా కూడా కొనసాగింది. అయితే చివరిగా అతనికి టికెట్ దక్కకపోవడంతో అయితే అతను బీజేపీ వైపు చూస్తున్నాడు. బీజేపీ అభ్యర్థిగా బరిలోకి నిలిచేందుకే మొగ్గు చూపడంతో ఇటు కాంగ్రెస్ వైపు కానీ ఇటు బీఆర్ఎస్ కానీ తలుపులు మూసేసిన పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇటు సిట్టింగ్ ఎంపీని కాదని అటు కడియం శ్రీహరి కూతురైనటువంటి కడియం కావ్యను ఎలాంటి రాజకీయ అనుభవం లేని మహిళను నిలబెట్టడంలోనైతే ఇటు ఉద్యమకారులు, ముఖ్యంగా కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కార్పొరేటర్లుగా పనిచేసినటువంటి ఉద్యమకారులు, యువకులు అంతా కూడా మూకుమ్మడి రాజీనామాలకు సిద్ధమైండ్రు. మరోవైపు ఇటు సిట్టింగ్ ఎంపీగా ఉన్న పసునూరి దయాకర్ కూడా పార్టీని వీడి తన దారి చూసుకునే ప్రయత్నం అయితే చూస్తున్నాడు. సౌజన్య, గతంలో ఆ బై ఎలక్షన్ లో కడియం శ్రీహరి రాజీనామా చేసిన నేపథ్యంలో ఆ వచ్చిన బై ఎలక్షన్లలో పసునూరి దయాకర్ మొదటిసారి పోటీ చేసి అత్యధిక మెజారిటీతో గెలిచాడు. రెండోసారి కూడా 2019లో రెండోసారి కూడా సీట్ ఇవ్వడంతో అదే మెజారిటీతో మరొకసారి గెలిచాడు. అయితే ఇప్పుడు రెండు సార్లు అత్యధిక మెజారిటీతో గెలిచిన సిట్టింగ్ ఎంపీ పసునూరి దయాకర్ ను కాదని కడియం శ్రీహరి కూతురుకి ఇవ్వడంతో అక్కడ జిల్లాలోని అసంతృప్తి సెగలైతే రగులుతున్నాయి. అటు మాజీ మంత్రిగా పనిచేసిన దయాకర్ రావు వర్గం కావచ్చు, మొదటి నుంచి బీఆర్ఎస్ నమ్ముకొని ఉన్నటువంటి నికార్సైన ఉద్యమకారులు కావచ్చు, వీళ్ళంతా కూడా కడియం శ్రీహరి కూతురుకు టికెట్ ఇవ్వడాన్ని మాత్రం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. మరోవైపు ఇప్పటికే రాష్ట్రంలో ఒకవైపు మాదిగలకు తీవ్ర బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా అన్యాయం చేసిందని ఒక అపవాదు కూడా ఉంది. ఆ అపవాదు మరోసారి నిజమైందని చెప్పేసి పసునూరి దయాకర్ వర్గీయులు చెప్తున్నారు సౌజన్య. ఈ నేపథ్యంలోనైతే ఇటు వరంగల్లో మాత్రము ఇటు మాదిగ సామాజిక వర్గంలో ఉన్న నేతలు కావచ్చు, మరోవైపు మిగతా నికార్సైన ఉద్యమకారులంతా కూడా తలోదారి చూసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది సౌజన్య.
Right,
ఇది ప్రస్తుతానికైతే బీఆర్ఎస్ పార్టీలో ఒక్కొక్కరుగా వీడుతున్న పరిస్థితి అయితే ఉమ్మడి వరంగల్ జిల్లాలో కనిపిస్తుంది సౌజన్య.
right, thank you Prashanth.